అందరికీ నమస్కారం. daivabalamradhakrishna టీవీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 జూన్ 3వ తేదీ సోమవారం ఈరోజు గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు బుధుడి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యవహారం వలన, వ్యాపారం వలన, ఉద్యోగం వలన అనుకూలత ఏర్పడి మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు మీకు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. వృషభ రాశికి చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, చేసేటువంటి యొక్క పని యందు అనుకూలత కలిగి ఈరోజు చక్కటి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశికి ఈరోజు బుధుడు మరియు చంద్రుడి యొక్క గ్రహస్థితి అనుకూలమైనటువంటి స్థానంలో లేకపోవడం వలన, చెడు సహవాసం వలన ఈరోజు అవమానాలు ఏర్పడగలవు. దూరం ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనం వృధాగా ఖర్చు కాగలదు. బంధువుల వలన కానీ స్నేహితుల వలన కానీ కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు గ్రహస్థితి ఎక్కువగా ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఈరోజు మానసికంగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున దోష నివారణ గురించి ఈరోజు మీరు బుధునికి మరియు చంద్రునికి ఉదయం 6 నుండి 7 గంటల లోపల అర్చన పూజాదులు జరిపించి ఓం శం ఓం సం సౌమ్యాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేసి పెసర్లు, బియ్యం, గోంగూర, తోటకూర, పప్పు దినుసులు ఈ వస్తువులు బ్రాహ్మణునికి దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి అనుకూలమైన స్థానంలో లేకుండా ఉండటం వలన, చంద్రుని యొక్క స్థితి వలన, గురువు యొక్క స్థితి వలన మానసిక వేద విచారం, గృహంలో చిక్కులు, బయటి వారితోటి అవమానాలు కానీ అపోహలు కానీ పడడం, ప్రయాణముల వలన ఇబ్బందులు కలగటం, అధికమైన ధన నష్టం ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్రుడు మరియు గురువు యొక్క అర్చన పూజాదులు జరిపించి ఉదయం 6 నుండి 7 గంటల లోపల ఈ పూజలు జరిపించి బియ్యం, నిండు కొబ్బరికాయలు, నారతీయనివి 2 కొబ్బరికాయలు బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. మరియు నల్ల నువ్వులు, బెల్లం కాకులకు తినిపించాలి. దాని వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధుడు గురు యొక్క అనుకూలత వలన ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఏర్పడి మంచి ఫలితాలు కలగగలవు. అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఈరోజు మీరు చేసేటువంటి పనిలో మంచి లాభాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి వారికి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వ్యవహారంలో, వ్యాపారంలో నష్టాలు కలిగి ఈరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి మానసికంగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. దూరం ప్రయాణం చేసేవారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఈరోజు ఎవరితోటి జోక్యం చేసుకోకుండా మౌనంగా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. గ్రహచార దోష బాగా ఉంది కాబట్టి దాని నివారణ గురించి మీరు చేయవలసిన పని బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహ పూజలు జరిపించడం వలన ఈరోజు ఉదయం 6 నుండి 7 గంటల లోపల ఈ పూజలు జరిపించి బుధుడు మరియు చంద్రుని యొక్క సంబంధించిన దానం పెసర్లు, బియ్యం, పెరుగు, ఉప్పు, నెయ్యి ఈ 3 వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు వీరికి బుధుడి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఉద్యోగం వలన అనుకూలత ఏర్పడి మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు మీకు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి మరియు బుధుని యొక్క స్థితి అనుకూలంగా ఈరోజు లేకపోవడం వలన మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగి విచారం, ఆందోళన, భయం, అధైర్యం ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. కావున గ్రహదోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 7 గంటల లోపల అభిషేకము కానీ అర్చన కానీ చేయించి ఓం హ్రీం మంగళాయై నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. కందులు, బియ్యం, పెసర్లు ఈ యొక్క వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుడు, కేతువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దాంపత్య విరోధం, బంధు విరోధం, కుటుంబంలో కలహాలు, మానసిక ఆందోళన, వ్యవహారం కానీ వ్యాపారం కానీ అనుకూలంగా లేకపోవడం, ఈ విధంగా మానసికంగా కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురు గ్రహానికి, చంద్రునికి, కేతు గ్రహానికి ఉదయం 6 గంటలకే అర్చన చేసుకొని ఆంజనేయ స్వామికి 108 తమలపాకులు, సింధూరం 100 గ్రాములు దేవాలయంలో బ్రాహ్మణునికి ఇచ్చి నమస్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు కుజుడి యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా విచారం, ఆందోళన, భయం, వ్యతిరేకమైనటువంటి పనులు కావడం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత లేక ఈరోజు ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. మరి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని 6 నుండి 7 గంటల లోపల శని గ్రహానికి అభిషేకం కానీ అర్చన కానీ చేయించి నువ్వులు మరియు బియ్యం, నువ్వుల నూనె, నల్లబట్ట, ఎర్రని వస్త్రం బ్రాహ్మణునికి దానమిచ్చిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క, చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు ఈరోజు కలగగలవు. ఆకస్మికమైన ధనప్రాప్తి, వ్యాపారంలో అనుకూలత, శుభ ప్రయాణం చేయడం, సంకల్ప సిద్ధి, అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరితోటి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క బలము చేత సువర్ణ లాభం, ధన లాభం, ఆకస్మిక ధనప్రాప్తి, బంధు ప్రేమ, మిత్రుల కలయిక, గృహశాంతి, ఆనందం, మానసిక సంతోషం, సుఖమైన భోజనం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.